రోజు kapu సంక్షేమ సంఘం నేను గౌరవ అధ్యక్షుడు, నా పేరు రామినేని మురళి, అధ్యక్షులు అల్లు శేషనారాయణ గారు, సెక్రటరీ చింతం వీరబాబు గారు, గౌరవ సలహాదారులు దొండపాటి సత్యంబాబు గారు, మరో గౌరవ సలహాదారులు మీసాల నాగు గారు, అదేవిధంగా జక్కంపూడి అర్జున్, బైరస్వామి, కుచ్చు శ్రీను, ద్వారం సత్యబాబు, మంచాల సునీలు, బంటి, వీళ్ళందరూ కూడా మా kapu సంక్షేమ సంఘంలో సభ్యులు. మరి ముఖ్యంగా మేము ఈరోజు పెట్టడానికి కారణం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు kapu సంక్షేమ సంఘం తరఫున మేము కూటమికి సపోర్ట్ చేయడం జరిగింది. ఉమారామలింగ కళ్యాణ మండపంలో మేము పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టి ఆ సభలో వారికి మద్దతు తెలపడం జరిగింది. అదేవిధంగా కూటమి చాలా ఘన విజయం సాధించింది. ఆ ఘన విజయం సాధించిన కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మరి మంత్రులు కానీ వారికి సన్మానం చేయాలని నిర్ణయించుకున్నాం మేము kapu సంక్షేమ సంఘం తరఫున. అదేవిధంగా మరి సీనియర్ ఆటోగ్రాఫ్ మినిస్టర్ శ్రీ kandula durgesh గారికి, నగర శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి వాసు గారికి సన్మానం చేయాలని 28వ తారీఖు ఆదివారం సాయంత్రం 5 గంటలకి ఆనంద రీజెన్సీలో చేయాలని నిర్ణయించుకున్నాం. మరి ఆ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క kapu కూడా రావాలని మీ ద్వారా తెలియపరుస్తూ, మరి ముఖ్యంగా ఏంటంటే మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియపరిచి మీరు మాకు మంచి సపోర్ట్ ఇస్తారని కోరుతూ, మిమ్మల్ని అందరినీ కోరుతూ, మరి ఈ కార్యక్రమంలో ముందుగా అధ్యక్షులు అల్లు శేషనారాయణ గారిని మాట్లాడని కోరుతాం.
మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు, అంటే ఆయన కాపులు పెద్దన్న పాత్ర పోషించి మీరందరూ కూడా కూటమిలో భాగంగా మీరందరూ కూడా సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేసి విజయాన్ని అందించి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి ఆయన ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం కూడా ఆ కూటమి విజయానికి సహకరించడం ద్వారా ఎన్నికైన ప్రజాప్రతినిధులకి మేము సత్కారం చేయదలిసి రేపు 28వ తారీఖు సాయంత్రం 5 గంటలకి ఆనందరేసి పందిరిహాల్లో చేయదలిచాం. దాన్ని మీ ద్వారా అందరికీ kapu సోదరులకి సోదరిమణులకి అందరూ కూడా తెలియజేయడం కోసం ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దీన్ని మీ ద్వారా మీరు తెలియపరిచి మాకు సపోర్ట్ చేస్తుందని కోరుతూ ఈ అవకాశం మీకు అందరూ కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
వీరబాబు, ఈ ఆర్గనైజేషన్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఆ రోజు పెద్దలు చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కూటమి ఏదైతే కూటమి సపోర్ట్ అన్నారో దాన్ని ఉమారామలింగేశ్వర కళ్యాణ మండపంలో మొట్టమొదటిసారిగా బయటకు వచ్చి అన్ని కులాలు ఉన్నా కూడా ఒక kapu కులం మాత్రమే ఆ రోజు బయటకు వచ్చి మద్దతు ప్రకటించి ఇప్పుడు ఏదైతే ఘన విజయం సాధించాలో అందులో మేము కూడా కీలక పాత్ర వహించామండి. ఇంకొక సరే ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత కూటమిలో ఉన్న వాళ్ళందరూ కూడా సన్మానం చేయాలని నిశ్చయించుకున్నాం.
మైకులు.
ఇక్కడ సంతోషకరమైన విషయం ఏంటంటే, మాకు బాగా సంతోషకరం అంటే ఏదైతే 2014లో మేము ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసామో దానికి ఈరోజు ఎవరైతే మినిస్టర్గా ఉన్నారో ఆయన గౌరవ సలహాదారుడు, కాపు సంక్షేమ సంఘానికి గౌరవ సలహాదారుడిగా kandula durgesh గారు. ఈరోజు ఆయనకి మినిస్టర్ అవ్వడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. మళ్ళీ ఈరోజు ఇదే సంఘం నుంచి అతనికి సన్మానం చేయడం ఇంకా గొప్పగా ఉందండి. దీన్ని మేము అందరం కూడా చాలా సంతోషించాల్సిన విషయం, సంతోషిస్తున్నాము. అట్లాగే రేపు జరగబోయే 28వ తారీఖు కార్యక్రమాన్ని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియపరిచి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, దానికి మీ యొక్క కృషి, మీ యొక్క సపోర్ట్ కూడా కావాలని కోరుకుంటూ సెలవు.
మా గురించి మీరు మీ టైం స్పెండ్ చేసినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఏది ప్రజలకు చేరాలన్నా వారధి అనేది తప్పకుండా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా. మేము ఎప్పుడు కూడా ఈ సంక్షేమ సంఘం పార్టీకి సంబంధించిన మనుషులు ఉండుండొచ్చు, కానీ సంక్షేమ సంఘం మాత్రం ఏ పార్టీకి ఎఫిలియేట్ అవ్వడం కానీ కొమ్ము కాయడం కానీ వీళ్ళు పెట్టిన దగ్గర నుంచి లేదు. మిగతా ఏ కొన్ని మా సంఘాలు ఉన్నాయి, వాళ్ళు ఒక్కో పార్టీకి చేరబడ్డాలు, ఇవన్నీ కామన్, ఇవన్నీ వేరు, అవి మనం మాట్లాడడం కాదు. కానీ ఈ సంక్షేమ సంఘం అనేది ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు పిలుపు, పెద్దన్న పాత్ర పోషించండి, డెఫినెట్గా అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని బాగు చేయవలసిన అవసరం మన మీద ఉందని ఆయన పిలుపు మేరకి ఎటు వెళ్ళని ఈ సంక్షేమ సంఘం ఆ ఒక్క పిలుపు మేరకి స్పందించి మే 13న ఎలక్షన్స్ అయితే మే 1న ఉమారామలింగేశ్వర కళ్యాణ మండపం నెంబర్ 1లో చక్కని అద్భుతమైన మీటింగ్ ఆర్గనైజ్ చేస్తే ఆ ఎంకరేజ్మెంట్ చూసిన రోజునే తెలిసిపోయింది రాబోయే రిజల్ట్ ఏంటి అని. అంత అద్భుతమైన రెస్పాన్స్ ఆ రోజు వచ్చింది. అప్పుడు పెద్దలు మా నాగు గారు లాంటి వాళ్ళు, మా భైరవ స్వామి, మా మురళి గారు వీళ్ళందరూ కూడా ఏమంటే డెఫినెట్గా మనం మళ్ళీ వీళ్ళకి ఇదే బ్యానర్ మీద అభినందన సత్కారం చక్కగా చేద్దామండి. దీంట్లో మనం ఏమి కోరికలో ఇంకోటో ఇంకోటో బీసీల్లో చేర్చండి అవి ఇవి ఇటువంటి ఏమి కాన్సెప్ట్లు ఏమి వద్దు, చక్కగా వాళ్ళకి అభినందన సత్కారం చేద్దాం అని అప్పుడే అనుకున్నాం. నిజంగా అనుకున్న దానికన్నా అద్భుత విజయాన్ని ప్రజలు కానీ మా kapu కుటుంబాలు కానీ 95% Rajahmundry లో ఆ రోజు జరిగిన మీటింగే దానికి పునాది. 95% ఓటింగ్ అలాగా కూటమికి పడిపోయింది. ఆ ఆనందంతో కూడా మేము ఈ అభినందన సత్కారాన్ని ఏర్పాటు చేసాం. సోదరులందరికీ కూడా ఇన్విటేషన్స్ ఇస్తాం. దయచేసి మీరు ఎన్ని పనులున్నా చక్కగా అక్కడ వచ్చి ఒక అరగంట స్పెండ్ చేసి దాన్ని కవర్ చేయడం ఒకటి. దీని కాపులైనా ఆహ్వానితులు మాత్రం కాపులే, చక్కగా వారికి ఈ మెసేజ్ వెళ్ళేలాగా మీరు చేసి పెడతారని మేము కోరుకుంటూ మీ దగ్గర ఉంటాం. ధన్యవాదాలు.